హాయ్ అండి, welcome to my channel Latha computer embroidering. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. ఈ ఎల్లో కలర్ అండి ఫ్రాకు శారీ తీసుకున్నారనమాట. శారీ మీదకి వర్క్ చేయమన్నారు, ఫ్రాక్ కుట్టించుకుంటామన్నారు. అమ్మాయి, చిన్న అమ్మాయికి డిజైన్ వేయమన్నారు, వేసాను. చాలా బాగుందండి. ఫినిషింగ్ అయితే మరి చెప్పవసరం లేదు, చాలా నీట్గా వచ్చింది. కానీ ఈ సారీ మీద ఎక్కడైనా ఉగ్గొచ్చేస్తుందేమో అనుకున్నాను, చాలా నీట్గా వచ్చిందండి డిజైన్ అయితే. వర్క్ చాలా బాగుంది. ఫినిషింగ్ కలర్ కాంబినేషన్ అయితే pink, green, gold. Hands short hands ఏమన్నారు, ఎల్బో హ్యాండ్ వద్దన్నారు. కానీ డిజైన్ మటుకు ఎక్సలెంట్ భలేగా ఉందండి. నాకు బాగా నచ్చేసింది డిజైన్ అయితే. ఎవరైనా వేయించుకోవాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి. మాది వైజాగే. డిజైన్ కాస్ట్ అయితే 500 పడుతుంది. ఫినిషింగ్ అయితే మరి ఇంక చెప్పవసరం, చాలా బాగుంది ఫినిషింగ్, ఎక్సలెంట్గా ఉంది వర్క్ అయితే. ఫ్రాకు స్టిచ్చింగ్ చేశారు కానీ ఫోటో యాడ్ చేయలేదు, మర్చిపోయానండి నేను. అంబ్రెల్లా ఫ్రాక్ కుట్టించుకున్నారు, చాలా బాగుంది. ఇంకా థ్రెడ్స్ వర్క్ అయిపోయింది కదా, థ్రెడ్స్ కట్ చేసుకోవడమేనండి మన పని. ఫ్రంట్ బ్యాక్ ఉండి థ్రెడ్స్ కట్ చేసుకొని స్టోన్స్ అంటించి వాళ్ళకి పంపించానండి. చాలా బాగుందన్నారు.
నేను నీకు అర్థం కాలేదురా. నా చేయి గురించి అర్థమవుతుందిరా. నేను రాస్తా సాక్షి ఇంటికాడ గురించిరా. ఆ పవిత్ర ఆకాశం ఆ చిన్నదాన్ని తీసుకెళ్ళన్నానురా. మా నాన్న
కొంచెం థ్రెడ్స్ కట్ చేసుకోవడమే కొంచెం టైం పడుతుందండి.
లత నాన్న నాలానే అర్థం నేను ఎప్పుడు బాగుండిపోలేదు 3 రోజుల నుంచి.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank.